తల్లికి వందనం మున్సిపల్ కార్మికులందరికీ వర్తింపచేయాలి. AP municipal workers and ఎంప్లాయీస్ ఫెడరేషన్ CITU డిమాండ్. తల్లికి వందనం మున్సిపాలిటీలలో పనిచేస్తున్న ఇంజనీరింగ్ పారిశుద్ధ కార్మికులందరికీ వర్తింపజేయాలని రాష్ట్ర జిల్లా కమిటీలు ఇచ్చిన పిలుపులో భాగంగా
బుధవారం రోజు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్యాలయం ముందు AP municipal workers and ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనుబంధం గూడూరు పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం చేపట్టారు. నాయకులు మాట్లాడుతూ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా తల్లికి వందనం సంబంధించిన జీవోలో స్పష్టంగా ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ఇంజనీరింగ్ పారిశుధ్య కార్మికులందరికీ తల్లికి వందనం అమలు చేస్తామని చెప్పడం జరిగిందని, ఈ నెల 12వ తేదీ తల్లికి వందనం ప్రకటించడం జరిగిందని, 15,000 వేస్తామని ఇచ్చిన హామీ పక్కన పెట్టి 13,000 రూపాయలు వేయటం ఏమని వారు ప్రశ్నించడం జరిగింది. మున్సిపల్ పారిశుధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు చేసే సేవలు పర్యావరణాన్ని పరిరక్షిస్తున్నారు, ప్రజారోగ్యాన్ని కాపాడుతున్నారు, పట్టణాలకు పరిశుద్ధం చేస్తున్నారు, ప్రజల అవసరాలను వెంటనే తీరుస్తున్నారు. కాబట్టి వీళ్ళకి ఎటువంటి షరతులు లేకుండా సంక్షేమ పథకాలు అమలు చేయాలని, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా AP municipal workers and ఎంప్లాయీస్ ఫెడరేషన్ అనుబంధం ఆధ్వర్యంలో నిరసనలు కొనసాగిస్తూ ఉన్నారని, అందులో భాగంగా రేపు 19వ తేదీ బైక్ ర్యాలీకి పిలుపు ఇవ్వడం జరిగిందని, 23వ తేదీ ఆయా కలెక్టరేట్ల వద్ద జరగనున్న కార్యక్రమాలను జయప్రదం చేయాలని, తల్లికి వందనం సంక్షేమ పథకాలు మరియు అనారోగ్యంతో ఉన్న చనిపోయిన వారి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని, అమలుకు పోరాటాలకు సంసిద్ధం కావాలని పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో గూడూరు మున్సిపల్ సంఘం గౌరవాధ్యక్షులు జోగి శివకుమార్, గూడూరు పట్టణ సిఐటియు ప్రధాన కార్యదర్శి జీబీ రమణయ్య, కేవీపీఎస్ అడపాల ప్రసాద్, ఎంబేటి చంద్రమయ్య, మున్సిపల్ కమిటీ సభ్యులు భూలోక మురళి, గూడూరు మణి, డి మణెమ్మ, కె నారాయణమ్మ తదితరులు పాల్గొన్నారు.
మేరకు తిరుపతి జిల్లా గూడూరు మున్సిపల్ కార్మికులు మున్సిపల్ ఆఫీసు ముందు నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ వర్తించాలి. అదేవిధంగా మున్సిపల్ ఇంజనీర్ కార్మికులకి 36 జీవో వర్తించాలి, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కల్పించాలి. అదేవిధంగా అనారోగ్యం పాలైన మరణించిన వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. ఈ పై డిమాండ్స్ నెరవేరిన మేము సమ్మెలోకి పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ పూర్తి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం వహించాలని తెలియజేస్తూ AP municipal workers and ఎంప్లాయీస్ ఫెడరేషన్ Gudur పట్టణ కార్యదర్శి దారా కోటేశ్వరరావు.
నిరసనలో భాగంగా అన్ని మున్సిపాలిటీల్లో భాగంగా గూడూరు మున్సిపాలిటీలో కూడా పారిశుద్ధ్య కార్మికుల నిరసన కార్యక్రమం తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు 25,000 రూపాయల జీతం లోపల ఉన్న ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు వర్తింప చేస్తామని చెప్పి నారా చంద్రబాబు నాయుడు చెప్పడం జరిగింది. అలాగే ఉప ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. అలాగే విద్యాశాఖ మంత్రి చెప్పడం జరిగింది. ఆ అమలు అనేది నోచుకోకుండా ఈరోజు అంతా గందరగోళ పరిస్థితి చేశారు రాష్ట్ర వ్యాప్తంగా. కొందరికి వేయడం, అమలు చేయడం, కొందరికి అమలు చేయకుండా పోవడం. ఏంది ఈ పరిస్థితి? ఏంది? ప్రతి ఒక్కరిని ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తామన్నారు, దానికి లేదు. ఆప్కాస్ని ప్రైవేట్ పరం చేస్తానన్నారు. అసలు ఆప్కాస్ని ప్రైవేట్ పరం ఎందుకు చేస్తారు? ఆప్కాస్లో ఉన్న వాళ్ళందరినీ పర్మనెంట్ చేసి తర్వాత కావాలంటే మీరు ఏదన్నా చేసుకోండి. అంతేగాని అన్ని చట్టాలని, కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్న చట్టాలన్నీ వ్యతిరేకించకుండా, ప్రజల్ని అందుబాటులోకి తీసుకురాకుండా వాటిని కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా వ్యతిరేకంగా తీసుకొస్తుందో దాన్నే వ్యతిరేకంగా కొనసాగించేదానికి రాష్ట్ర ప్రభుత్వాలు కొనసాగిస్తున్నాయి. ఈ అమలు అనేది కరెక్ట్ కాదు. ఈ సంక్షేమ పథకాలు అనేటివి ప్రతి ఒక్కరికి వర్తింప చేయాలి. సిఐటియుగా మేము డిమాండ్ చేస్తున్నాం. చనిపోయిన కుటుంబంలో వారికి ఒకరికి ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాలి. తల్లి ఒడి, తల్లికి వందనం అనే పథకాన్ని 15,000 రూపాయలు 12వ తేదీ ప్రకటన ద్వారా జారీ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బాగానే ఉంది. ఆ రోజు వాగ్దానం చేసింది ఏంది? 15,000 రూపాయలు మేము వేస్తామన్నారు. ఈరోజు 13,000 రూపాయలు ఎందుకు వేస్తారు? అదే కొంతమందికి వేస్తున్నారు, కొంతమందికి వేయటం లేదు. కారణం ఏంది? ఇప్పుడు మున్సిపాలిటీ పారిశుధ్య కార్మికులు పర్యావరణాన్ని పరిశుభ్రం చేస్తున్నారు, పట్టణాల్ని పరిశుభ్రం చేస్తున్నారు. ప్రజలకి ఏ ఆరోగ్యం రాకుండా వరదలు బీభత్సవాల్లో, కరోనా కాలంలో భయంకరమైన ప్రాణాలకు తెగించి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళని దేవుళ్ళతో కూడా కొలిచారు, రాష్ట్ర ప్రధానమంత్రి కొలిచాడు. ఈరోజు వీళ్ళని చిన్న చూపు చూడడం సరికాదని చెప్పి మేము ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. ఇందులో భాగంగా రేపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీల్లో బైక్ ర్యాలీ నిర్వహిస్తాము. 27వ తేదీ, 23వ తేదీ ఆయా కలెక్టరేట్ల వద్ద పిలుపులో భాగంగా ధర్నాలు చేస్తామని మేము తెలియజేస్తున్నాం. ఈ లోపల రాష్ట్ర ప్రభుత్వం సవరణ సరిచేసి అందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రతి ఒక్కరికి అందరికీ అందుబాటులో ఉండేటట్టుగా తల్లికి వందనం కానీ, సంక్షేమ పథకాలు కానీ.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.